ఫ్రెండ్స్ చూడండి, ఈ డిజైన్ అనేది ఇక్కడ నుంచి మొదలు పెడదాం. చూడండి, ఇక్కడ అవుట్లైన్ అనేది కుట్టాను ఒక ఫ్లవర్కి. దాని తర్వాత వర్క్ అనేది పూర్తిగా గమనిస్తే మీకు అర్థమవుతుంది ఈ వర్క్ అంతా ఎలా చేశామనేది. ఇప్పుడు చూడండి, ముందు ఏంటంటే బీడ్స్ లైన్స్ అనేవి వేస్తున్నాను. వర్క్ అనేది ఇక్కడ నుంచి ప్రారంభమైంది. ఇక్కడ ముడి వేసేసాను. వేసేసిన తర్వాత ఏం చేయాలి, మరొకటి అనేది ఇక్కడ నుంచి తీసుకోవాలి. ఇక్కడ నుంచి వర్క్ అనేది ఇంకోటి అనేది బీడ్స్ లైన్ అనేది ఒకటి వస్తుంది. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు ఫ్లవర్ అనేది చేద్దాం వర్క్ అనేది. ఈ ఫ్లవర్ అనేది నీట్గా ఇటు నుంచి స్టార్టింగ్ సెంటర్ నుంచి మొదలుపెట్టి ఒక స్టిచ్ అనేది అటువైపు వేసి లోపల ఒకటి, మళ్ళీ లోపల ఇంకో లోపల, ఇక్కడ లోపల మరియు ఇంకోటి బయట. చూడండి, ఒకటి రెండు, అంటే లోపల ఒకటి బయట ఒకటి, లోపల ఒకటి బయట ఒకటి. ఈ లోడింగ్ అంతా ఫ్లవర్ అంతా నింపుకుంటూ వెళ్ళాలి. చూడండి, లోపల ఒకటి అంటే బయట ఒకటి, ఈ చూడండి లోపల ఒకటి బయట ఒకటి. ఈ స్టిచ్చెస్ అనేది కంప్లీట్గా మీరు ఈ లోడింగ్ అంతా ఈ ఫ్లవర్ చేసేసిన తర్వాత అసలైన వర్క్ అనేది అక్కడ నుంచి మొదలవుతుంది my friends. ఇది ఖచ్చితంగా ఈ జరీతో మీరు లోడింగ్ చేసుకోండి. కావు ట్రెడ్ ఉంటే మాత్రం ట్రెడ్ అయితే చేసుకోండి. అంటే మీకు శారీలో ఏ కలర్స్ అయినా ఆ కలర్ యూజ్ అవ్వాలంటే చక్కగా మీరు ఆ కలరే యూజ్ చేసుకోవచ్చు. ఇలా అనేది నీట్గా మీరు ఈ లోడింగ్ అంతా కంప్లీట్గా ఫ్లవర్ మొత్తం చేసిన తర్వాత అసలైన వర్క్ అనేది దాని మధ్యలోకి వస్తుంది. మీరు ఖచ్చితంగా చూడండి, మీకు అర్థమవుతుంది అసలు ఆ వర్క్ అనేది ఎలా వచ్చింది ఏంటి అనేది. పూర్తి వివరాలు అనేవి మీకు చాలా నీట్గా చూపించడం జరుగుతుంది అనమాట. చూడండి my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ చూడండి, కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడు బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, 100% guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటి ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి, ప్రతి మూల కూడా ఇలాగే మీరు ఈ లోడింగ్ అంటారు దీన్ని. అంటే లాంగ్ అండ్ షార్ట్ కాదు ఇది, లాంగ్ అండ్ షార్ట్ అనుకుంటారేమో. లాంగ్ అండ్ షార్ట్ అంటే అది లాగి వెనక్కి లాగేది అది, కానీ ఇది లోడింగ్, అటు ఇటు రెండిట్లో నింపుకుంటూ వెళ్ళేది, దాన్ని లోడింగ్ అంటారు. ఈ లోడింగ్లో ఫైనల్లో వచ్చేసాం అనమాట. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత దీని తర్వాత వర్క్ అనేది ఏమొచ్చిద్దో మీకు చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇక్కడ పింక్ కలర్ జర్దోసి తీసుకున్నాను సూదిలోకి. ఒక ముక్కలు అనేవి కట్ చేసుకోవాలి మీరు. ఒక ముక్కలు కట్ చేసుకుని ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఇలా అనేది తీసుకుని నీట్గా ఇక్కడ అనేది, ఇక్కడ చూసారా, ఇక్కడ అనేది ఒక స్టిచ్ అనేది ఇలా వేసి వెనక్కి అనేది ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఏం చేయాలి, ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఇక్కడ ముడి వేసాను చూసారు కదా, ఇప్పుడు ముడి వేసా, ఇక్కడ ఇలా వేసాను కదా, ఇప్పుడు చూడండి. ఆ తర్వాత ఏం చేయాలి, ఒక చిన్న ముక్క తీసుకోండి పింక్ కలర్ది, తీసుకుని మీరు నీట్గా దాని లోపలికి హోల్లో ఇలా పెట్టి ఇక్కడ అనేది ముడి వేసేయండి. జస్ట్ ఇక్కడ అనేది ముడి అనేది ఇక్కడ వేసేయండి కాటన్ దారంతో.
చూసారా, ఇక్కడ అనేది ఇలా అయిపోయింది. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ అనేది కూడా సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఇలా అనేది పెట్టి ఇటువైపు అంటే డైరెక్ట్గా వెళ్ళకూడదు, ఇక్కడ ఇలా తీసిన తర్వాత ఇక్కడ అనేది ఒక కుట్టు వేసిన తర్వాత వెనక్కి అనేది మరొకటి అనేది స్టిచ్ అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఏం చేయాలి, దీని మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇలా తీయాలి, అంటే డైరెక్ట్గా వెళ్ళాలంటే. ఆ తర్వాత ఏం చేయాలంటే ఒక ముక్క అనేది చిన్న ముక్క పింక్ కలర్ అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే చూడండి, ఇక్కడ పింక్ అనేది ఇలా తీసుకున్న తర్వాత చిన్న ముక్క అనేది దాంట్లో నుంచి మళ్ళీ ఇలా డైరెక్ట్గా వేసుకోవాలంటే వర్క్ అనేది డైరెక్ట్గా మీరు చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చు. చూడండి, ఇలా అనేది ఈ రెండే వేసాను. సేమ్ సిచ్యువేషన్ మరొక ముక్క అనేది మీకు చూపిస్తున్నాను, మీకు తెలియాలి కదా ప్రతి విషయం కూడా, అందుకని చెప్పి ఇక్కడ నుంచి ఇలా తీసా. తీయంగానే ఏం చేశాను, ఇక్కడ అనేది ఒక స్టిచ్ వేశాను, ఇక్కడ నుంచి వెనక్కి ఇలా తిప్పేసా. తిప్పేయంగానే ఏం చేశాను, కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో లోపలికి వెళ్ళిపోండి, ఇలా ఇలా స్టిచ్ అనేది వేయండి. వేసిన తర్వాత అక్కడ చిన్న ముక్క అనేది కుట్టండి. ఇలా అనేది చిన్న ముక్క అనేది ఇలా తీసుకుని దాని మధ్యలో నుంచి ఇక్కడికి అనేది ముడి వేసేయండి. వేసేసుకుంటే ఇప్పుడు చూడండి అసలైన ఫ్లవర్ అనేది తయారవుతుంది. చూడండి, ఇలా అనేది స్టిచ్ వేసి ఇక్కడ అనేది ఒక స్టిచ్ అనేది వేసి దాని మధ్యలో నుంచి ఒక స్టిచ్ అనేది ఇలా వేసుకుని డైరెక్ట్గా ఒక చిన్న ముక్క అనేది పింక్ కలర్ వేరే కలర్ అనేది కానీ యూజ్ చేయండి, పర్లేదు. పింక్ అనేది యూజ్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ గోల్డ్లో పింక్ కాబట్టి ఇలా అనేది వేసేయండి. వేసేసిన తర్వాత నీట్గా ఇక్కడ అనేది సేమ్ అక్కడే ముడి అనేది వేసేయండి కాటన్ దారంతో. వేసేసిన తర్వాత చూసారు కదా ఈ వర్క్ అంతా ఎలా వచ్చింది చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ చూడండి,
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోయింది చూసారా. ఇలా అని వచ్చిన తర్వాత దీని మధ్యలోకి ఖచ్చితంగా మీరు చేయాల్సింది ఏం లేదు, ఆ పింక్ కలరే తీసుకుని నీట్గా ఆ జర్కన్ స్టోన్స్ కోసం ఒక రౌండ్ అనేది తిప్పేయండి. తిప్పేస్తే అది ఎక్సలెంట్ అయిపోతుంది. ఆ స్టోన్ కూడా అంటుకుంటే అసలు ఇక రాదు, ఇక అలాగే ఉండిపోతుంది ఆ హోల్లోకి కూర్చుంటే గమ్ పెట్టి అంటిస్తే. ఇప్పుడు చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ ఏంటి తెలుసా మీకు, దీనికి ఫ్లవర్కి మెయిన్ వర్క్ అనేది ఏంటంటే ఇదే జర్దోసి అనేది అవుట్లైన్ కుట్టాలి. ఇక్కడ మూల అనేది తీసుకోండి, తీసుకుని ఆ మూల నుంచి నీట్గా స్టిచ్ అనేది చేసుకుంటూ నీట్గా ఇలా ప్రతిదీ కూడా చూడండి దగ్గరికి ఆనిచ్చి వేయాలి. ఆ షేపులు మాత్రం నీట్గా ఇలా తిప్పుకుంటూ జర్దోసి వర్క్ ఇది. ఈ జర్దోసి వర్క్ అనేది చాలా చాలా ఈజీగా చేయవచ్చు my friends. చూడండి జాగ్రత్తగా మీరు ఈ మూలాలు అనేవి నీట్గా తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత ఇక్కడ స్టిచ్ అనేది తీసాను చూడండి. చూసారు కదా, ఈ ఫ్లవర్ అనేది మెయిన్ అన్నమాట. దీన్ని ఆనిచ్చి వేయాలి, కరెక్ట్గా ఆనుకోవాలి. స్టిచ్ అనేది ఎక్కువ స్టిచ్ చేసినా పర్లేదు కానీ ఆనిచ్చి మాత్రం వెళ్ళాలన్నమాట. ఇలా అనేది వెళ్ళిపోయిన తర్వాత ఈ స్టిచ్ అనేది చూడండి, ఇలా అనేది ప్రతిదీ కూడా ఒక్కొక్క స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్తే ఫైనల్గా చూడండి ఇప్పుడు మీకు అర్థమవుతుంది. చూడండి ఇలా అనేది ప్రతిదీ కూడా మూల అనేది తీసుకెళ్ళి ఇలా మీరు ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏం వచ్చిందో మీకు చూపిస్తున్నాను చూడండి. దీని తర్వాత చూడండి ఇలా అనేది ముందు ఆకు అనేది కుడదాం. ఈ చీరాపత్తి అంటారు. చీరాపత్తి అంటే మీకు తెలుసు కదా, ఈ వర్క్ అంతా లోడింగ్ అనేది అటు ఇటు అనేది లాగాలి. దీంట్లో మధ్యలో ఇది వేసుకోవాలి. చూడండి దీని లోపలికి ఇలా స్టిచ్ అనేది లోపలికి వెళ్ళిపోయి ఈ తిప్పేసి ఇలా లోపలికి వెళ్ళిపోండి ఈజీగా వెళ్ళిపోయి దీనికి ఇక్కడ కుట్లు అనేవి రెండు స్టిచ్చెస్ అనేవి వేసిన తర్వాత మళ్ళీ జర్దోసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నవి ఇలా వేసి ఇటు రెండు స్టిచ్చెస్, మళ్ళీ అటువైపు రెండు స్టిచ్చెస్, మరొకసారి రెండు వెనకాల రెండు స్టిచ్చెస్ అన్నమాట. మరి రెండు ఇలా ప్రతిదీ కూడా ఇటు రెండు అటు రెండు. ఈ లోడింగ్ అనేది ఫార్ములా మీరు ఫైనల్ దాకా ఫాలో అవుతూనే ఉండాలి చివరి వరకు కూడా. ఇటు రెండు స్టిచ్చెస్, ఇటు రెండు, ఇటు రెండు, ఇటు రెండు, ఇటు రెండు, ఇటు రెండు స్టిచ్చెస్ అనేవి ప్రతిదీ కూడా రెండు రెండు అనేవి లోడింగ్ అనేది నీట్గా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి వర్క్ అంతా మీకు అర్థమవుతుంది. ఇలా కంప్లీట్ అనేది అయిపోతుంది ఒక ముక్కతో. కంప్లీట్ అయిపోయినప్పుడు మళ్ళీ లోపలికి వెళ్ళిపోండి. ఇలా మళ్ళీ ముడి వేయవచ్చు. సీనియర్ వర్కర్స్ అయితే ముడి వేసేస్తారు అక్కడ, కానీ మీరు తొందరగా అయిపోవాలంటే వర్క్ అనేది ఇలా వెళ్ళిపోయి మరొకటి ముక్క అనేది ఇలా అనేది కిందకి వచ్చేయడమే. సేమ్ అట్లాగే ఎలా చేసుకొచ్చానో అలాగే నింపుకుంటూ వచ్చేయడమే. ఇది కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి my dear friends, ఇక్కడ లోడింగ్ అనేది చూశారు కదా, ఈ చిన్న ఆకులు అనేవి లోడింగ్స్ అనేవి ఉన్నాయి. ఇవి ఏం చేస్తారు మీరు డైరెక్ట్గా side side cross cross loadings అనేవి చిన్న చిన్న జర్దోసి ముక్కలు తీసుకుని ఇలా నీట్గా క్రాస్ క్రాస్ అనేది ఈ జర్దోసి లోడింగ్ అనేది చేసేయండి. చేసేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. చూడండి ఒకసారి నెక్స్ట్ వర్క్ అనేది చూపిస్తున్నా చూడండి. ఇలా అనేది ప్రతిదీ కూడా క్రాస్ క్రాస్ అనేది లోడింగ్ అనేది చేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి అసలైన వర్క్ అనేది ఇప్పుడు మొదలవుతుంది. ఇప్పుడు చూడండి ముడి వేసేస్తున్నాను. చిన్న జర్దోసి ముక్క తీసుకున్నా, పైగా ఏం చేశాను ఇక్కడ ఒక పూస కూడా తీసుకున్నా, చమ్కీ కూడా తీసుకున్నా. ఈ ఏం చేయాలంటే స్టార్టింగ్ అనేది ఇలా చక్కగా వేసుకోవాలి. జర్దోసి వేస్తే ఆ చమ్కీ అనేది జర్దోసి లోపలికి వెళ్ళిపోతుంది. అందుకని దయచేసి ఈ ట్రిక్ అనేది యూజ్ చేయండి. నేను చెప్పిన ఈ ప్రాసెస్ అనేది చక్కగా చేసిన తర్వాత ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేయండి, మరొకటి అనేది అక్కడ వేయాలి. చూడండి మరొకటి అనేది ఇలా ఇటువైపు అనేది ఇలా క్రాస్ అనేది వెళ్ళాలి. చూడండి మళ్ళీ ఇక్కడ రెండు స్టిచ్చెస్ వేసా, వేసిన తర్వాత మరొకటి అనేది ఒకటి రెండు స్టిచ్ అనేది వేసా. చూడండి చూడండి చమ్కీ వదిలానా, పూస వదిలేనా, ఆ తర్వాత జర్దోసి ఇలా అనేది క్రాస్ అనేది ఇలా నీట్గా ఒక పక్క 2 స్టిచ్చెస్ వేసి మరొకటి 2 స్టిచ్చెస్ అనేవి అక్కడ వేసి ఇప్పుడు చూడండి ఇటువైపు క్రాస్గా వెళ్ళిపోవాలి. క్రాస్ అనేది స్టిచ్ అనేది వెళ్ళిపోవాలి. ప్రతిదీ కూడా క్రాసే రావాలి my dear friends. ఈ పక్కంతా ఇలాగే చివరి దాకా వెళ్ళిపోవాలి. చూడండి, అన్నీ మీకు చూపిస్తున్నాను కాబట్టి చివరి దాకా ఇలాగే కుట్టేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇది కూడా సేమ్ అనేది ఇటువైపు నుంచి ఇలా వచ్చి ఈ స్టిచ్ అనేది ఇలా వేసి నీట్గా అక్కడ నుంచి ఆ జర్దోసి ముక్క అనేది తీసుకుని కరెక్ట్గా ఈ చూడండి ఈ చమ్కీల్లో కూడా వచ్చేస్తాయి అన్నమాట జర్దోసీలు. ఇలా రాకూడదంటే మీరు ఏం చేయాలి, ఒక్కొక్కటి తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ అనేది ఇలా అనేది పట్టుకుని చమ్కీ ఈ పూస అనేది నీట్గా ఇలా పెట్టిన తర్వాత ఇలా మీరు ఒక్కొక్కటి అనేది తీసుకోండి. ఈ వర్క్ అనేది ఒక్కొక్కటి తీసుకుని వేస్తేనే ఇది నీట్గా కరెక్ట్గా వస్తుంది. లేకపోతే గజిబిజి గందరగోళంగా సూది వదిలేయడం కానీ జరుగుతుంది. అందుకని మీకు చూపించడానికి కారణం అనమాట. ఇక్కడ చూడండి ప్రతిదీ కూడా ఇలా క్రాస్ అనేది వెళ్ళాలి, ఇటు నుంచి కూడా వెళ్ళాలి. ఇంకో స్టిచ్ వేయాలి. ఇక్కడ మళ్ళీ 2 స్టిచ్చెస్ వేసుకుని ఈ క్రాస్గా ఈ లోడింగ్ అంతా నింపుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ సరి చేసుకోవాలి. ఎక్కడంటే ఇక్కడ స్టిచ్చెస్ అనేవి దగ్గరికి రాకుండా కొంచెం ఆ చమ్కీ చమ్కీకి తేడా వచ్చేటట్లుగా ఇలా క్రాస్ క్రాస్గా వేసుకుంటూ ఇప్పుడు చూడండి. ఫైనల్గా ఏంటంటే ఈ క్రాస్ అనేది ఇలా ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ఈ ఆకు అనేది ఎలా వచ్చిందో. ఇక్కడ ముడి అనేది వేసేయండి. వేసేయంగానే ముడి అనేది చూడండి కిందకి వెళ్ళిపోయా, దీని కిందకి వెళ్ళాను, కరెక్ట్గా అయిపోయింది. చూసారా, ఇది ఎక్కడ ఊడవు, బయటికి రావు ఎప్పుడు కూడా. చమ్కీలు లెగుస్తాయి ఇలా, అంతేగాని మీకు ఊడడం కానీ ఈ చమ్కీలు దాని లోపలికి వెళ్ళిపోవడం కానీ డైరెక్ట్గా చమ్కీ జర్దోసి వేయడం వల్ల వచ్చే ప్రాబ్లం అది. ఈ పూస అడ్డం పెట్టండి చాలు. మీరు పూస అడ్డం పెడితే మీకు చమ్కీలు లెగుస్తాయి అంతే, కానీ ఆ వర్క్ అంతా లగ్జరీగా గ్రాండ్గా ఇలాగే ఉంటుంది. ఇప్పుడు చూడండి ఈ ఫ్లవర్ అనేది చూడండి, 1 2 ఇలా స్టిచ్చెస్ అనేవి వేసి, 1 2 ఇలా స్టిచ్చెస్ వేసి ఇలా 6 ఫ్లవర్స్ అనేవి అంటే 6 పూసలు అనేవి 6 పూసలు ఇలా నీట్గా మీరు కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు కట్ వర్క్ అనేది చేస్తాను. అంటే కట్ వర్క్ కాదు, ఇది జర్దోసి అనేది దాన్ని నింపుకుంటూ వెళ్ళాలి. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా వైట్ అది, ఇది నేను పింక్ అనేది యూజ్ చేస్తున్నాను. పింక్ అనేది ఇలా నీట్గా ఇటు నుంచి ఒక స్టిచ్ ఒక స్టిచ్ చేసి నీట్గా చూడండి ఇలా ప్రతిదీ కూడా మీకు ఈ పింక్ కలర్ అనేది చుట్టుకుంటూ వెళ్ళాలి. ఈ పింక్ అనేది నీట్గా ఇలా చుట్టుకుంటూ ఇలా తిప్పుకుంటూ ఈ ఫ్లవర్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా అనేది ప్రతిదీ కూడా ఇలా ఈ ఫ్లవర్ మొత్తం అయిపోయేదాకా ఇలా కొంచెం కొంచెం జర్దోసి తీసుకుని నీట్గా ఇలా తిప్పుకుంటూ వెళ్ళండి. ఇలా అనేది ప్రతి ముక్క కూడా చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకుని మొదలు పెట్టండి. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్గా ముక్క అయిపోయింది, ఇక్కడికి ఎండ్ అయిపోయింది. ఇంకో ముక్క తీసుకోవాలి. ఇలా అనేది ఇటువైపు వేసుకుంటూ వెళ్తే ఇక్కడ చూడండి మళ్ళీ మొదలు పెట్టా. పెట్టిన తర్వాత ఇక్కడ చూడండి ఒక విషయం అనేది ఉంది. ఇక్కడ ఏంటి, ఇక్కడ ఎండ్ అయిపోయింది. ఇక్కడ చిన్న ముక్క తీసుకోవాలి. ఇక్కడ జర్కన్ అనేది స్టోన్ వేయడానికి హోల్ ఇది. ఇప్పుడు చూడండి జూమ్ అనేది ఇది చక్కగా చూడండి, చిన్న ముక్క అనేది తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇలా చూడండి దగ్గరగా చూడండి, ఇక్కడ ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత నీట్గా ఇప్పుడు చూడండి ఈ దీంట్లో హోల్లో జర్కన్ అనేది అంటించేయాలి. ఇక్కడ కూడా సేమ్ ఫ్లవర్ అనేది వేసిన తర్వాత ఆ జర్కన్స్ అనేది అంటించేసిన తర్వాత ఈ వర్క్ అంతా పూర్తిగా ఎలా ఏంటి అనేది పూర్తిగా చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి.
ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూశారు కదా ఈ వర్క్ అంతా ఇలా అనేది చాలా ఈజీగా చేయవచ్చు my dear friends. చాలా చాలా ఈజీగా, చాలా చాలా ఈజీ మెథడ్తో మీరు ఈ వర్క్ అంతా కంప్లీట్ చేయవచ్చు. ఇది ఏంటంటే చాలా ఈజీ వర్కే, కాకపోతే మీరు లగ్జరీ వర్క్ ఇది అంటే లగ్జరీ వర్కే, కానీ కుట్టే వాళ్ళు ఏమనుకుంటారంటే అమ్మో ఈ కుట్లేం కదా, మన వల్ల కాదు కదా అంటారు. అలా ఏం లేదు my dear friends. ఎలా చెప్పానో ఆ ట్రిక్ ప్రకారంగా ఫస్ట్ నుంచి ఫాలో అవ్వండి, ఈజీగా మీరు ఈ వర్క్ అనేది చేసేస్తారనమాట. చక్కగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్కి సంబంధించిన మెటీరియల్ కావాలన్నా, మగ్గం వర్క్ అనేది 100% గ్యారంటీ కోర్స్ కూడా ఉంది, పూర్తిగా నేర్చుకోవాలన్నా ఈ ఉన్న నంబర్కి కాల్ చేయండి, మీకు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి. ఓకే my dear friends, A doubt ఉన్నా కూడా చక్కగా మీరు కామెంట్ రూపంలో తెలియపరచగలరు. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ డిజైన్ అనేది చాలా చాలా ఈజీ మెథడ్ అనేది మీకు చూపించాను. ఇది లగ్జరీ వర్క్లో ఒక వర్క్ అనమాట. ఓకే my dear friends, ఇక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. 100కి 100% వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు 24 గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు 100% వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లైన్ ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్స్ వచ్చేసి మీకు 3 నెలలకి కలిపి 599 రూపాయలండి. 3 నెలలకి కలిపి 599 రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. 3 నెలలు కావాలా, 4, 5, 6 సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి, ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి 39 క్లాసెస్ ఉన్నాయి. ఈ 39 క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి, పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి, సూదుల గురించే కేవలం 6 ఏదైతే 6 అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందుపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందుపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది 100% నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి 100% వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.